సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
పవన్ అభిమానులకు మరో గుడ్ న్యూస్. ఈ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటిని కూడా ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. ఈ రోజు రేపు హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఫ్యామిలీతో రావచ్చు, మీ డ్రీమ్ ప్రాపర్టీని కూడా సొంతం చేసుకుని వెళ్ళొచ్చు. ఇక బ్రేకింగ్ న్యూస్ లోకి వెళ్తే పవన్ అభిమానులకు మరో గుడ్ న్యూస్ అందిందనే చెప్పుకోవచ్చు. ఓజీ ఓటీటీ డేట్ అయితే విడుదల చేసింది. ఈ నెల ఇరవై మూడున ఓటీటీలో స్ట్రీమింగ్ కాబోతోంది. సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకొచ్చిన ఓజీ కలెక్షన్ లో రికార్డు బద్దలు కొట్టిన సినిమాగా కూడా మనం చెప్పుకోవచ్చు. O G power star Pawan Kalyan హీరోగా నటించిన gangster action drama O G. Sujeeth దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రాన్ని డివివి దానయ్య భారీ బడ్జెట్ తో నిర్మించారని చెప్పుకోవాలి. సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ సక్సెస్ ను కూడా సాధించింది. బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు వందల కోట్ల క్లబ్ లో చేరినట్లు కూడా మేకర్స్ అధికారికంగా ప్రకటించడం కూడా జరిగింది. కొన్ని ఏరియాలో బ్రేక్ ఈవెన్ కానప్పటికీ కూడా ఫ్యాన్స్ మాత్రం ఈ సినిమా రిజల్ట్ తో హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ సంగతి అటుంచితే ఇప్పుడు ఈ చిత్రం ఓటీటీలో అలరించడానికి రెడీ అయ్యింది. అయితే నెల రోజులు తిరగకుండానే స్ట్రీమింగ్ కు వస్తూ ఉండటం ఇక్కడ గమనార్హం. ఇక ఓజీ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ ఫ్యాన్సీ రేటుకైతే దక్కించుకున్నట్లుగా తెలుస్తుంది. థియేట్రికల్ రన్ కంప్లీట్ అవ్వడంతో ఓటీటీలో రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నారు. తాజాగా డిజిటల్ స్ట్రీమింగ్ డేట్ ను కూడా అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరిగింది. అక్టోబర్ ఇరవై మూడవ తేదీ నుంచి కూడా నెట్ఫ్లిక్స్ లో అందుబాటులోకి తీసుకురానున్నట్లుగా ప్రకటించారు. తెలుగుతో పాటుగా హిందీ, తమిళం, మలయాళ, కన్నడ భాషలో స్ట్రీమింగ్ అవుతుందని సోషల్ మీడియాలో పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు. ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది ఆ ఓజీ. పదేళ్ల క్రితం ముంబైలో వచ్చిన తుఫాన్ మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటూ కూడా సదరు సంస్థ స్ట్రీమింగ్ వివరాలు అయితే ప్రకటించడం జరిగింది. సదరు సంస్థ ఆ ఈ మేరకు సోషల్ మీడియాలో కూడా ఒక పోస్టర్ని అయితే విడుదల చేయడం జరిగింది. తెలుగుతో పాటు పలు భాషల్లో కూడా స్ట్రీమింగ్ కానున్నట్లుగా తెలుస్తుంది. pawan kalyan హీరోగా దర్శకుడు సుజీత్ తెరకెక్కించిన ఈ గ్యాంగ్స్టర్ డ్రామా సెప్టెంబర్లో థియేటర్లో విడుదలైన సంగతి అందరికీ తెలిసిందే. ఓజాస్ గంభీరాగా పవన్ అభిమానుల్లో జోష్ నింపారు. ఆయన లుక్స్, యాక్షన్, తమన్ అందించిన నేపథ్య సంగీతం సినీ ప్రియుల్ని విశేషంగా ఆకట్టుకుందని కూడా మనం చెప్పుకోవచ్చు.